ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పట్టణంలోని పీడీసీసీ బ్యాంక్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ డాక్టర్ కామేపల్లి సీతారామయ్య జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిందని, ఈ రోజు స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావుల త్యాగాలను స్మరించుకోవాలన్నారు. తాను ఇటీవల అండమాన్ సెల్యులర్ జైలు సందర్శించినట్లు, ఆ జైల్లో స్వాతంత్ర సమరయోధులు పడిన కష్టాలను చూసి హృదయం కలిచివేసిందన్నారు. ఆ జైలు గదులు చాలా చిన్నవిగా ఉండి ఇద్దరికి మించి ఉండలేని పరిస్థితిని, అయినప్పటికీ బ్రిటిషులకు ఎదురు తిరిగి మనకు స్వతంత్రం తెచ్చారని అన్నారు. అలాగే వాళ్ళు తెచ్చిన స్వతంత్రాన్ని మనం కాపాడుకోవాలని, మన జీవితంలో క్రమశిక్షణ పాటిస్తూ ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీసీసీ బ్యాంక్ ఉద్యోగులు తదితరులు
గారికి, అట్లాగే మన బ్యాంకు సిబ్బంది అందరికీ కూడా ముందుగా డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ సంవత్సర శుభాకాంక్షలు. స్వాతంత్రం, సో స్వాతంత్రం అనగానే మనందరికీ తెలిసిందే, మనం డెబ్బై తొమ్మిది సంవత్సరాలు.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వా స్వాతంత్ర దినోత్సవ పురస్ అంటే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంలో స్వాతంత్రం కోసం కష్టపడిన పెద్దలందరూ వారందరినీ స్మరించుకుంటూ ఈరోజు మనం ఆ సందర్భంగా మనం ఈ స్వాతంత్రాన్ని జరుపుకుంటా ఉన్నాం. మొన్న ఈ మధ్య నేను అండమాన్ సెల్యులార్ జైలుకి వెళ్ళి చూడటం జరిగింది. ఆ సెల్యులార్ జైలుకి వెళ్తే ఆ జైలు చూసిన తర్వాత అనిపించింది వాళ్ళు పడ్డ కష్టాలు అంటే అక్కడ ప్రతి ఒక్కటి కూడా ఆ సెల్యులార్ జైల్లో ఆరు వందల జైలు ఇవి ఉంటాయి, గదులు అన్నీ ఒకే సైజులో ఉంటాయి. ఆ సెల్యులార్ జైలు చాలా చిన్నది, ఒక ఇద్దరు మనుషుల కంటే ఎక్కువ పట్టరు. అటువంటి వాటిల్లో ఈ స్వాతంత్ర ఉద్యమానికి పాటుపడ్డ కష్టపడ్డ వాళ్ళందరూ ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగి స్వాతంత్రం కోసం కష్టపడ్డ వాళ్ళందరినీ ఆ జైల్లో ఉన్నారు అంటే నిజంగా అది చూసిన తర్వాత చాలా బాధ వేస్తుంది. సో వాళ్ళు ఇచ్చిన స్వాతంత్రం, వాళ్ళు తీసుకొచ్చిన స్వాతంత్రం మనం దాన్ని నిలుపుకుంటూ అంతటా అంటే ప్రతి ఒక్కరూ కూడా మన మన ఉద్యోగాల్లో మన జీవితంలో డిసిప్లిన్ పాటిస్తూ అందరూ మన దేశాన్ని శ్లాఘించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా ఉద్యోగ ఈ శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం యాభై సంవత్సరం స్వర్ణోత్సవ స్కీమ్ పెట్టుకున్నాం. స్వర్ణోత్సవం దీనిలోకి వెళ్తున్నాం, ఫిఫ్టీయత్ ఇయర్లోకి. అందరం కలిసి మనం బాగా కష్టపడాలని, మీ దగ్గర ఇంకా ఏమైనా ఐడియాస్ ఉంటే మనం మన బ్యాంక్ని ఇంకా బెటర్ పొజిషన్లో తీసుకెళ్ళటానికి మీరు ఇచ్చే సూచనలు కూడా తీసుకొని అందరం కలిసికట్టుగా పనిచేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మేము ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా బ్యాంకు సిఓ గారు, మా సిబ్బంది, మేము అందరం కూర్చొని మాట్లాడుకొని కొన్ని స్కీమ్స్ ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో అగ్రికల్చరల్ ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ఒకటి, అన్నదాత నేస్తం ఒకటి, రెంట్ is loan ఒకటి, డాక్టర్స్ ఎడ్జ్ లోన్ ఒకటి. సో ఈ వీటి వీటి మీద కూడా పూర్తిగా మీకు అవగాహన కల్పిస్తారు. అంటే లోన్స్ ఎలా ఏంటి, అవి ఆ స్కీమ్స్ ఏంటి అనేది. సో ప్రతి ఒక్కరూ వాటిని సద్వినియోగపరచుకోవాలని, రైతులందరికీ మేము ఈ సంవత్సరం నుంచి ఇంకా లోనింగ్ పెంచాలని కోరుకుంటూ పెంచుదా పెంచుతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parx buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Vanusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.